Perfect, perfect, perfect. మనం ఏ పని చేసినా దాన్ని పర్ఫెక్ట్గా చెయ్యాలని చూస్తాం. అందుకనే ఏ పని ప్రారంభించం. అసలు పర్ఫెక్షన్ అనేది లేనే లేదండి. ఎవ్వరు పర్ఫెక్ట్ కాదు. పర్ఫెక్ట్ అనేది ఎండ్ రిజల్ట్, లాస్ట్ అదే, ఇక తర్వాత ఏమీ లేదు. పర్ఫెక్ట్ అయిన వాళ్ళు ఈ ప్రపంచంలో ఎవ్వరూ లేరు. ఉదాహరణ చూద్దాం. విరాట్ కోహ్లీ గారు ఉన్నారు. బ్యాటింగ్ బాగా ఆడుతారు. కానీ ఆయన పర్ఫెక్టా అంటే కాదు. ఎందుకంటే ఆయన అప్పుడప్పుడు తొందరగా అవుట్ అవుతాడు. డైలీ వెళ్ళి గ్రౌండ్లో ప్రాక్టీస్ చేస్తుంటాడు. పర్ఫెక్ట్ అయితే ఎందుకు ప్రాక్టీస్ చేస్తాడు? ఎందుకు తొందరగా అవుట్ అవుతాడు? కావద్దు కదా. ముఖేష్ అంబానీ గారు ఉన్నారు. ఆయన బిజినెస్లో పర్ఫెక్టా? అస్సలు కాదు. ఎందుకంటే ఇప్పుడున్న బిజినెస్ను ఇంకా డెవలప్ ఎలా చేసుకోవాలి, కొత్త బిజినెస్లు ఇంకేమన్నా చెయ్యొచ్చా అన్నట్టు రోజు ఆలోచిస్తూ కొత్తవి నేర్చుకుంటూనే ఉంటాడు. అందుకే పర్ఫెక్షన్ అనేది లేనే లేదు. మనం ఏమి చెయ్యాలన్నా వెంటనే యాక్షన్లోకి రావాలి. అప్పుడే మనం బెటర్మెంట్ అవుతాము. Okay, thank you.